Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను మీతో ఒక డే వ్లాగ్ షేర్ చేసుకుంటానండి. ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ కోసం జొన్న పిండితో దోశలు అయితే వేయబోతున్నాను అనమాట. ఇవి కూడా ఇన్స్టెంట్ దోశలే. ఇంతకుముందు నేను రాగి పిండితో షేర్ చేశాను కదా, సో ఇవి జొన్న పిండితో అనమాట. నార్మల్గా జొన్నలతో కూడా దోశలు వేసుకోవచ్చు, అది కూడా ప్రీవియస్గా ఒకసారి షేర్ చేశాను కదా. సో ఇలా ఇన్స్టెంట్గా ఎప్పుడైనా వేసుకోవాలి అన్నప్పుడు యూజ్ అవుతుందని జొన్న పిండి కూడా తెచ్చుకున్నాను. ఇది కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు అండ్ రవ్వ దోశలాగా వస్తాయి మనకి, టేస్టీగా కూడా ఉంటాయి అనమాట. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్, ఎలా చేస్తాను ఏంటనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను ఇక్కడ. సో ఫస్ట్ అయితే నేను కొంచెం జొన్న పిండి తీసుకున్నాను. దాన్ని వాటరీ కన్సిస్టెన్సీ లాగా ఇలా విస్కర్తో మంచిగా మిక్స్ చేసుకున్నాను, లమ్స్ ఏం ఫామ్ అవ్వకుండా ఉంటాయని. దీనిలోనే ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది నేను నైటే కలిపేసుకుని పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో, నెక్స్ట్ డే మార్నింగ్ వేస్తాను. ఆరల్స్ అప్పటికప్పుడు వేసుకునేలా ఉంటే కొంచెం పెరుగు యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి, అప్పుడు దోశలు టేస్టీగా వస్తాయి అనమాట. ఇలా ముందే కలిపేసి పెట్టుకుంటే ఏంటంటే కొంచెం వాటర్ పీల్చుకుని చాలా బాగా వస్తాయి అండ్ టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ ఇలా ఐరన్ ప్యాన్ తీసుకుని ఆనియన్లో కొంచెం ఆయిల్లో ముంచి ఆనియన్ని ఇలా ప్యాన్ గ్రీస్ చేసుకున్నాను. తర్వాత ఇంకా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. బ్యాటర్ అంతా కూడా మనం రవ్వ దోశ ఎలా వేసుకుంటాం అలా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఏంటంటే కన్సిస్టెన్సీ వాటరీగానే ఉండాలండి పిండి. మనం కొంచెం గట్టిగా కలిపామనుకోండి టేస్ట్ బాగోవు అండ్ మంచిగా రావు కూడా అనమాట. ఎంత వాటరీగా ఉంటే అంత టేస్టీగా వస్తాయి అండ్ తినబుద్ధి వస్తాయి అనమాట. అండ్ జొన్న పిండి తెలిసిందే కదా, మన హెల్త్కి చాలా మంచిది. లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటుంది కాబట్టి మనం ఎన్ని తిన్నా ప్రాబ్లం ఉండదు. కానీ ఇంకొకటి ఏంటంటే ఇవి ఎక్కువ తినలేమన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, హెల్దీ ఫుడ్ని ప్రిఫర్ చేయాలనుకున్న వాళ్ళు, షుగర్ బీపీ లాంటివి త్వరగా రాకూడదు అనుకునే వాళ్ళు ఇలాంటి జొన్నల్ని రాగుల్ని ఇంక్లూడ్ చేసుకుంటే మంచిదన్నమాట. స్లో స్లోగా మిల్లెట్స్ అన్నీ మేము ఇంక్లూడ్ చేసుకుంటూ వస్తున్నాము. సో దానిలో భాగంగానే ఇక్కడ జొన్నలు కూడా అలానే ఇంక్లూడ్ చేసుకున్నాం అనమాట. సో చూసారు కదా, ఫస్ట్ దోశ అయితే సరిగ్గా రాలేదు ఇన్ the sense విరిగిపోలేదు, బెటర్గానే వచ్చింది. బట్ సెకండ్ నుంచి బాగా వచ్చిందనమాట. సో అలా నీట్గా మంచిగా స్లోగా వేసుకుంటే లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని కాల్చుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి అండ్ ఇన్స్టెంట్గా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. దీనిలోకి పల్లీ చట్నీ అయినా టొమాటో చట్నీ అయినా ఏదైనా బాగానే ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎవరికన్నా ఇప్పటికే తెలుసుంటే కమెంట్ చేయండి, సో that తెలియని వాళ్ళు కూడా తెలుసుకుని ట్రై చేస్తారు కదా. సో ఇదైతే మనకి జొన్న పిండి నార్మల్ సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి. నేనైతే రిలయన్స్ మార్ట్లో తెచ్చుకున్నాను అనమాట. మామూలుగా జొన్నలు తెచ్చుకోవచ్చు, ఇలా జొన్న పిండి కూడా తెచ్చుకోవచ్చు. మనం రాగులు ఎలా అయితే దోశలకి యూజ్ చేస్తామో, రాగి పిండితో ఎలా అయితే ఇలా ఇన్స్టెంట్ దోశ వేసి మీకు షేర్ చేశానో అలాగే జొన్నలతో కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట. సో నార్మల్ ఇడ్లీ దోశలతో పాటు ఇవి కూడా వీక్లో 1-2 సార్లు తిన్నామనుకోండి, అన్ని మిల్లెట్స్ కూడా యాడ్ చేసుకున్నట్టు ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి, మన హెల్త్కి కూడా చాలా మంచిది.
అండ్ మేమైతే చేతన్కి కూడా స్లో స్లోగా ఇస్తూ ఉంటాం అనమాట. సో that ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యాయి అనుకోండి, పెద్ద అయ్యాక ఇంకా ఈజీగా తినగలుగుతారు కదా. మేము కూడా ఈ మధ్య అలవాటు చేసుకుంటూ వస్తున్నాము. అన్నీ స్లో స్లోగా అలవాటు చేసుకుంటూ స్లో స్లోగా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ వస్తున్నాం మిల్లెట్స్ అయితే. యాజ్ ఆఫ్ now రాగులు జొన్నలు అయితే ఇంక్లూడ్ అయిపోయినాయి అనమాట. రాగులు, జొన్నలు, రాగిపిండి, జొన్నపిండి ఈ 4 టైప్స్ దోశలాగా వేసుకుని తినగలుగుతున్నాము. ఇలా దోశలా వేసుకుంటే ఏంటంటే ఈజీగా కన్జ్యూమ్ చేయగలుగుతాము, రెసిపీస్ కూడా ఈజీగా ఉంటాయి. సో that ఇంకా మనం తినాలనిపిస్తుంది అండ్ చేసే వాళ్ళకి కూడా ఎక్కువ కాలం కంటిన్యూ చేయగలుగుతారనమాట. సో అందుకని ఈ ఫామ్స్ అయితే బెస్ట్ అనిపించింది నాకు. సో అది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఈరోజు లంచ్ బాక్స్ కోసం అయితే నేను చిక్కుడుకాయ టొమాటో ఇగురు చేశాను. అండ్ అలాగే ఎగ్స్ కూడా బాయిల్ చేశాను అనమాట. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ తీసుకున్నాను, మీతో షేర్ చేశాను కదా. సో బాక్స్ ఎలా పెడుతున్నాను ఏంటి ఒకసారి చూపిస్తే బాగుంటుంది కదా అన్నట్టు ఈరోజు షేర్ చేశాను. కొంచెం కర్డ్ రైస్, రైస్ అలాగే పైన ఎక్స్ట్రా ప్లేట్ ఇచ్చారు కదా, దానిలో ఎగ్ పెట్టాను ఈరోజు, అంటే ఇగురు కర్రీ కాబట్టి. పప్పు, పప్పుచారు అట్లాంటివి అయితే కనుక ఆమ్లెట్ పెడతాను అనమాట. సో ఇంకా అలాగ వేరే బాక్స్లో నేను కర్రీ పెడతాను సపరేట్గా. ఇంకా మీరు ఇక్కడ చూస్తే అన్నీ స్టీలే యూస్ చేస్తున్నాను. అసలు కంప్లీట్గా ప్లాస్టిక్ అవాయిడ్ చేయడమే మంచిదండి. బయట చూస్తున్నాం, వింటున్నాం కదా, అనవసరంగా మనం ప్లాస్టిక్ని కన్జ్యూమ్ చేయడం కన్నా ప్రశాంతంగా స్టీల్ బాక్స్లో తీసుకెళ్ళినంత ఉత్తమం లేదు. స్టీల్లో కూడా చక్కగా మనకి పోర్టబుల్గా మంచిగా యూస్ చేసుకోవడానికి రకరకాలుగా అవైలబుల్గా ఉంటున్నాయి బాక్సులు అవి కూడా. సో అవి తెచ్చుకుని పిల్లలకి బాక్స్ పెట్టినా, పెద్దవాళ్ళు తీసుకెళ్తున్నా, ఆర్ఎల్స్ ఇంట్లో యూస్ చేసుకుంటున్న వాటర్ బాటిల్స్ అయినా ఈజీగా మనం స్టీల్లో కన్వర్ట్ అవ్వడానికి బయట మార్కెట్లో చాలా పీసెస్ అయితే అవైలబుల్గా ఉంటున్నాయి. ఒకసారి సర్చ్ చేసుకుని ఇంకా అవే ఆప్షన్స్ తీసుకోవడం మంచిదని నా ఒపీనియను. వీలైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తేనే బెస్ట్. అది ఒక్క రోజులో జరగదులేండి. స్లో స్లోగా మనం మారాలనుకుని పెట్టుకున్నాం అనుకోండి, స్లోగా జరుగుతుంది అనమాట ఆ ప్రాసెస్ అయితే. నాకు అలా అనిపించింది. మీరు కూడా మంచిగా చేంజ్ చేసుకున్నారనుకోండి, మన హెల్త్ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది కదా, అందుకే షేర్ చేస్తున్నాను. సో నేను కూడా మా ఇంట్లో అలా మెల్లమెల్లగా చేస్తున్నాను అనమాట మార్పులన్నీ కూడా. అండ్ నెక్స్ట్ అయితే మా హస్బెండ్ కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిన తర్వాత ఇంక నా పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇల్లు క్లీన్ చేసుకుని నేను బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట. టైం అప్పటికి 8:45 అలా అవుతుంది, అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాను. సో రెండు ఆ దోశలతో పాటు చట్నీ కూడా ఈక్వల్గా తీసుకుంటున్నాను అనమాట. నేను ఆ ప్లేట్ పెట్టుకుంటాను, దానిలో హాఫ్ చట్నీ ఉండాలి, హాఫ్ దోశలు ఉండాలి. ఒకవేళ ఒక దోశ సరిపోతే ఒక దోశ తింటాను, కానీ ఆ చట్నీ విషయంలో కాంప్రమైజ్ అవ్వను అనమాట. సో ప్రోటీన్ రిచ్గా ఉండాలి మీల్ అయితే. అలా ఉన్నప్పుడు వెయిట్ లాస్ కూడా మనం బాగా అవ్వగలుగుతాము, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయగలుగుతాము. సో అందుకనే మ్యాక్సిమం అలా పోర్షన్ కంట్రోల్ని అలా ప్లేట్లా లెక్కేసుకుంటున్నాను అనమాట నేనైతే. సో అలా అయితే ఈజీగా ఉంటుంది కదా అందుకని. సో నా బ్రేక్ఫాస్ట్ అవుతూ ఉండగానే చేతన్ లేచాడు. ఈలోగా ఇంకా హనుమాన్ చాలీసా పెట్టి వాడిని కూర్చోబెట్టి హాట్ వాటర్ పెట్టేసి ఇంకా వాడిని కూడా ఫ్రెష్ అప్ చేసేసాను అనమాట. ఇక ఫ్రెష్ అయిన తర్వాత హాయ్ చెప్పమంటే చెప్తున్నాడు. ఇంకా లేవగానే క్రేన్ పట్టుకుని వచ్చేసాడు. వాడికి క్రేన్ అంటే బాగా ఇష్టం, ఇలాంటి వెహికల్స్ అంటే బాగా ఇష్టం లేండి. సో అండ్ దాంతోపాటు మా ఇంటి ముందు వర్క్ జరుగుతుందనమాట ఖాళీ ప్లేస్లో. ఇంకా క్రేన్స్ అవి రావడం, ట్రక్స్ రావడం చూస్తున్నాడు. డంప్ ట్రక్, వ్యాన్, క్రేన్ అని చెప్తున్నాడు అనమాట. అవి కార్టూన్స్ చెప్పాను కదా, హెల్పర్ కార్స్ వస్తాయని చెప్పేసి, అవన్నీ కన్స్ట్రక్షనే చేస్తుంటాయి, డిగ్ చేస్తుంటాయి, అవన్నీ చూస్తాడు కదా, వాటిలో ఆ కన్వర్సేషన్స్ అవి వింటుంటాడు. ఇక వాటిని బట్టి వాడు కూడా నేర్చుకున్నాడు అనమాట.
ఇంకా డంప్ ట్రక్ అంటున్నాడు, క్రేను, ఎస్కవేటర్ ఇవన్నీ చెప్తున్నాడు. అవి ఇంటి ముందు కనిపించేసరికి ఇంకా ఎక్సైట్ అయి చూస్తున్నాడు అనమాట. ఇంకా టీవీలో నేను అప్పటికి సాంగ్స్ అలా ప్లే అవుతూ ఉన్నాయి బ్రేక్ఫాస్ట్ పెట్టేంత వరకు, ఇంకా అలా ఉంచేసాను. ఇక తర్వాత అయితే చేతనికి ఈరోజు ఓట్స్ అండ్ బనానా వేసి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా నేను కూడా కాసేపు రిలాక్స్ అయ్యి కొన్ని పనులు ఉంటే చేసేసుకుని ఇంకా కొంచెం రసం పెడుతున్నాను. మార్నింగ్ కర్రీ చేశాను కదా, ఇంకా చేతనికి నాకు ఉంటుంది కదా అన్నట్టుగా రసం పెట్టుకుంటున్నాం అనమాట.
Apple, సేబ్, ball, game, cat, బిల్లి, dog, కుత్తా, elephant.
Apple, sheep, ball, me, cat, lily, dog, dog, elephant, elephant, party, tree, fish,
ఇక్కడ చూడు, ఎలిఫెంట్, హాతీ, మచ్లీ, fish. ఇక్కడ చూడు, ఉంది ఫిష్ అక్కడ. అంగూర్, grapes, Ghar, house, ice cream.
angur, race, girl, horse, ice,
ఆహా, ఇవి అయిపోయి చదువు ఒకసారి నాన్న, అయిపోయి అలా చేయకూడదు. ఇక్కడ రెండు ఉన్నాయి, చదవాలి. ఒకసారి చూడు, చేతి సరి కూర్చో, sit properly. Ice cream, ice cream, jug, jug, పతంగ్, kite, share, lion.
ice cream, ice cream, dog, duck, dog, white, bird, lion.
Next ఆమ్, mango, గోమ్స్లా చెప్దాం, గోమ్స్లా, NEFT, సంత్రా, orange, తోత, parrot,
Next, arm, mango, bush, boom, boom, next, center, orange, Buddha, parrot,
Rani, queen, gulab, rose, జహాజ్, ship, rail గాడి, train, ఛాతా, umbrella,
Rani, green, gulab, rose, flower, six, red, three, and Tata, and
van, van, గడి, watch, cost Tarang.
man, man, goodies, what, Kastaram,
సరి కూర్చో, సరి కూర్చో. జైలోఫోన్, ఒళ్ళో పెట్టుకో. జైలోఫోన్, యాక్, నాకు కనబడుద్దా?
telephone, egg, black,
యాక్, zebra, zebra, zebra.
black, zebra, zebra, zebra,
మళ్ళీ చెప్దామా? అదేంటది? జేబ్రా.
zebra,
అదేంటి?
ambulance, and మధ్యలో అంబులెన్స్ అంటారు.
van. ఇదేంటి? అవును కదా, మర్చిపోయి నేను చెప్పా కదా, వైట్లో ఉంటే అంబులెన్స్ అంటారు, నార్మల్ కలర్ ఉంటే వ్యాన్ అంటారే. సో వెరీ గుడ్, నువ్వే కరెక్ట్. ఇదేంటి?
ఏ గాడి ట్రైన్,
రైల్ గాడి, ట్రైన్. నెక్స్ట్ ఇదేంటి?
బోట్,
బోట్ అనొచ్చు, షిప్ అనొచ్చు. బోట్ అంటే చిన్నది నాన్న, షిప్ అంటే పెద్దదే. ఓకేనా? ఇది పెద్దగా ఉంది కదా క్రూజ్, ఇది షిప్.
Sheep.
జహాజ్, ship.
The sheep.
ఇదేంటి చెప్పు? ఇదేంటి?
Umbrella.
హిందీలో ఏమంటారు? ఛాతా.
Tata.
ఇదేంటి?
What?
హిందీలో ఏమంటారు?
What? What?
గడి, వాచ్.
What?
Next ఇదేంటి చెప్పు? ఇచ్చుడు తనయ.
What? Gadi.
ఇదేంటి చెప్పు?
ఇదేంటి చేతన్?
We got train.
ఏంటది?
We got train.
Rail గాడి ట్రైనా? నెక్స్ట్ ఇదేంటి?
Tigolo white than
వైట్లో ఉంటే ఏమంటారు?
Tigolo ambition
వేరే కలర్లో ఉంటే ఏమంటారు దాన్ని?
Vehicle black and
white ఉంటే అంబులెన్స్, వేరే కలర్లో ఉంటే వ్యాన్, అంతేనా? ఇది చదువు.
red.
1 2 3 1 2 3 monkey on the mango tree చదువుతావా? ఇదేంటి చెప్పు, చదువు.
ఇది and monkey and mango tree.
Next తర్వాత ఏముంది అక్కడ? నెక్స్ట్ ఏంటి? డ్రాపింగ్ మ్యాంగోస్ చెప్పది.
Dropping mangoes off of
All for free. Next 1 2 3 1 2 3 చెప్పు.
1 2 3 1 2 3 1 2 3 1 2 3.
నెక్స్ట్ 1 2 3 1 2 3 తర్వాత monkey on the
Monkey and mango tree.
Next
Mango tree.
తర్వాత
Duck.
Dropping mangoes చెప్పు.
Dropping mangoes off of tree. Dropping mangoes off of tree.
All for free. ఒకసారి చూపిద్దాం, ఎటు చూపించు. ఇక్కడున్న రైమ్ చదువుతున్నాడండి చేతను. 1 2 3 1 2 3 monkey on the mango tree dropping mangoes all for free 1 2 3 1 2 3. అంతేనా?
ఇది కూడా, ఇది డాగ్ కూడా.
జోకర్ కూడా చూపినా, ఈ జోకర్ కూడా ఉంది. సో చూసారు కదా, చేతని డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఇలా చదివిస్తూ ఉంటా అనమాట. ఈ బుక్ నేను విశాల్ మార్ట్లో తీసుకున్నా. వాడు ఈరోజు ఈ బుక్ చదువుదామన్నాడు. ఇంకా ప్రీవియస్ బుక్స్ కూడా చాలా ఉన్నాయి కదా మా ఇంట్లో, అవి ఏవో ఒకటి వాడికి నచ్చింది పిక్ చేసుకుంటే అలా చదివిస్తాను అనమాట. జస్ట్ అలా ఓరల్ మాత్రమే చెప్తాను, ఒక్కసారి మాత్రమే చదివిస్తాను. మల్టిపుల్ టైమ్స్ చదివిస్తే పిల్లలు బోర్ అయిపోతారనమాట. సో వాడికి నచ్చిన బుక్ పిక్ చేసుకుని తీసుకొస్తే అది ఒక హాఫ్ అన్ అవర్ వరకు అది, ఇంకా నెక్స్ట్ వేరే ఫ్లాష్ కార్డ్స్ అవి మార్చుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అన్న అలా ఇద్దరం టైం స్పెండ్ చేస్తామన్నమాట. సో అలా అయితే ఏంటంటే డైలీ ఏదో ఒక రీడింగ్ యాక్టివిటీ ఉంటుంది, వాడికి కూడా టైం అనేది ప్రొడక్టివ్గా గడిపినట్టు అవుతుంది. రోజంతా ఒకేలా ఉంటే బోర్ ఫీల్ అయిపోతారు కదా. ఇంకా మా వాడు మరీ బోర్ ఫీల్ అవుతాడు అనమాట. కాసేపు ఒకటి కాసేపు ఒకటి అన్నట్టు రకరకాల యాక్టివిటీస్ చేయిస్తూ ఉంటాను, రకరకాలుగా ఎంగేజ్ అవుతూ ఉంటాడు. నేను ఇంట్లో పనులు చేసుకున్నప్పుడు గిన్నెలు సర్దమనడం, కూరగాయలు సర్దమనడం, లేకపోతే నాతో పాటు బట్టలు ఆరడానికి వాషింగ్ మిషన్ దగ్గరికి రమ్మనడం ఇలా చేస్తూ ఉంటాను అనమాట. సో ఇలా అయితే మార్నింగ్ టైమ్స్ వాడిని ఎంగేజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చెప్పాను కదా వర్క్ జరుగుతుందని, ఇంకా అక్కడ నుంచి చూస్తున్నాడని స్టూల్ వేసి లోపల కూర్చోబెట్టి చూపిస్తున్నాను అనమాట. వాడైతే చాలా ఇష్టంగా ఎక్సైట్ అవుతూ చూస్తూ ఉన్నాడు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.